తెలంగాణ రాజకీయాల్లో సెన్సేషనల్ పొలిటికల్ లీడర్ గా బండి సంజయ్ కి పేరుంది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో భారత రాష్ట్ర సమితికి పట్టున్న కరీంనగర్ పార్లమెంట్ స్థానంలో వరుసగా రెండుసార్లు విజయం సాధించి సంచలనం సృష్టించారు బండి సంజయ్. మొదట్లో పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైనప్పుడు ఆయన తెలంగాణ రాష్ట్ర భారతీయ జనతా పార్టీకి అధ్యక్షుడిగా కొనసాగారు. ఆ తర్వాత రెండవ పర్యాయం కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా పనిచేస్తూ ఉన్నారు. బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు చేయడంలో దిట్ట. ఏ విషయమైనా సరే ఆయన కుండ బద్దలు కొడుతూ ఉంటారు. తన మనసులో దాచుకోకుండా అసలు విషయాన్ని చెప్తూ ఉంటారు. అందువల్లే ఆయనను బీజేపీలో ఫైర్ బ్రాండ్ లీడర్ అని పిలుస్తూ ఉంటారు. ఆ ఫైర్ వల్లే తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అప్పటి భారత రాష్ట్ర సమితికి చుక్కలు చూపించింది. 2023 ఎన్నికల్లో బండి సంజయ్ని భారతీయ జనతా పార్టీ అధ్యక్ష స్థానం నుంచి తప్పించింది. ఒకవేళ బండి సంజయ్ కనుక అధ్యక్షుడిగా ఉండి ఉంటే ఫలితాలు మరో విధంగా వచ్చేవని ఇప్పటికీ కూడా రాజకీయ విశ్లేషకులు గుర్తు చేస్తూనే ఉంటారు. అయినప్పటికీ కూడా బండి సంజయ్ ఏ మాత్రం వెనుకడుగు వేయలేదు. శాసనసభ ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ కూడా పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం తన తడాఖా చూపించారు. వివాదాస్పద వ్యాఖ్యలు చేయడంలో, సంచలన విషయాలను వెల్లడించడంలో బండి సంజయ్ ముందు వరుసలో ఉంటారు. తాజాగా ఓ సమావేశంలో మాట్లాడిన ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. ఒక కార్యక్రమానికి హాజరైన ఆయన రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్లో తాను పనిచేసిన సమయంలో అనుభవాలను పంచుకున్నారు. తనకు ఎదురైన ఇబ్బందులను వెల్లడించారు. ఒకానొక సందర్భంలో తనకు ప్రాణాపాయం ఎదురైనప్పుడు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ కాపాడారని గుర్తు చేశారు. వైఎస్ జగన్ తనకు రక్షణగా నిలిచారని పేర్కొన్నారు. దానికి సంబంధించిన వీడియో ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో సంచలనంగా మారింది. అంతేకాదు, వైసీపీ అభిమానులకు కూడా ఆయుధంలాగా మారింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీజేపీ, జనసేన, టీడీపీతో కలిసి కూటమి ప్రభుత్వాన్ని ఏర్పరిచింది. అయితే బీజేపీలో ఉన్న బండి సంజయ్ జగన్ తన ప్రాణాలు కాపాడాడని చెప్పడం విశేషం.